ఏపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత నేతృత్వంలో విద్యా కుసుమాలకు ప్రశంసల పట్టాభిషేకం జరిగింది. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో మెరిసిన విద్యార్థులను ఆమె ఘనంగా సన్మానించారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గ వ్యాప్తంగా సత్తా చాటిన ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు ఉత్తమ ప్రతిభను గుర్తించి హోంమంత్రి వారిని సత్కరించారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లిలోని హోంమంత్రి క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన విద్యా కుసుమాల అభినందన కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన హోంమంత్రి వంగలపూడి అనిత తన స్వంత నిధులతో 10వ తరగతి పరీక్షల్లో 101 మందిని మెరుగైన ప్రతిభ చూపిన విద్యార్థులు ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున నగదు బహుమతులు, జ్ఞాపికలు, ప్రశంసా పత్రాలు అందజేశారు. కార్యక్రమంలో 50 ప్రభుత్వ పాఠశాలలు విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
గారు ఎప్పుడు కూడా ఎడ్యుకేషన్ మీద ఎప్పుడు.
ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలలో చదివి సుమారుగా ఫస్ట్, సెకండ్ మార్కులు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థుల్ని సన్మానించుకోవాలని ఒక మంచి దృక్పథంతో పాయకరావుపేట నియోజకవర్గ ముఖ్య నాయకులు మేమందరం కూడా ఒక నిర్ణయానికి వచ్చి ఈరోజు కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేసిన తర్వాత కలెక్టర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్ మీద కూడా DO గారు వీళ్ళందరూ కూడా ఒక మంచి మీటింగ్ని అయితే అరేంజ్ చేశారు. ఈరోజు మా తాలూకా ముఖ్యమైన కాన్సెప్ట్ కూడా ఏంటంటే ప్రభుత్వ పాఠశాలని ప్రోత్సహించాలి. ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు కూడా చాలా మంచి మంచి మార్క్స్ తీసుకొచ్చుకుంటున్నారు. ప్రభుత్వ పాఠశాలలో కూడా చాలా వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఉన్న టీచర్స్ ఉన్నారు. ఈరోజు చదివించుకోలేకపోతున్నామని చెప్పి కూలి పనులకు పంపించుకునే తల్లిదండ్రులు కానీ, చదువుకోలేకపోతున్నామని బాధపడే పిల్లలు కానీ ఈరోజు పెద్ద పెద్ద డబ్బులు ఉంటేనే చదువు ఉంటుంది అన్న పరిస్థితి నుంచి ఈరోజు గవర్నమెంట్ ఈరోజు అన్ని విషయాలని కూడా సపోర్ట్ చేసి ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో మంచి మంచి విద్యా విధానం అనేది ప్రవేశపెట్టడం అనేది నిజంగా చాలా శుభపరిణామం కింద భావించాలి. దీనికి ప్రత్యేకంగా గౌరవ లోకేష్ గారికి, IT శాఖ మంత్రులు, హెచ్ఆర్డి మినిస్టర్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఈ సంవత్సరం కంపల్సరీగా మంచి రిజల్ట్స్ రావాలనే ఉద్దేశంతో పనిచేయడం, దానికి స్ఫూర్తిదాయకంగా ముందు నుంచి నడిపించడం నారా లోకేష్ గారు ఎత్తైతే, అదేవిధంగా దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి పాఠశాలలో ఉన్న ప్రధానోపాధ్యాయులు, సబ్జెక్ట్ టీచర్స్ కూడా చాలా కష్టపడి పిల్లల్ని ఈరోజు ఈ పొజిషన్లో కూర్చోబెట్టారు. అనకాపల్లి జిల్లాలో 21 100కు 100% ఉత్తీర్ణత సాధించిన పాఠశాలలు ఉంటే అందులో 6 పాఠశాలలు కేవలం పాయకరావుపేట నియోజకవర్గంలో ఉన్నామని చెప్పడానికి కూడా చాలా గర్వపడుతున్నాం. అదేవిధంగా కోటవురట్లో ఉన్న కేజీబీవీ స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా 100కి 100% ఉత్తీర్ణత సాధించడమే కాకుండా సుమారుగా 583, 89 ఈరోజు హైయెస్ట్ మార్క్స్తో కూడా జాహ్నవి అనే అమ్మాయి మార్క్స్ తెచ్చుకోవటం. అదేవిధంగా ఈరోజు సుమారుగా ఫస్ట్, సెకండ్ కలిపి సుమారుగా 100 మందికి పైగా పిల్లలందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. తల్లిదండ్రులతోని అదేవిధంగా స్కూల్ హెడ్ మాస్టర్లతోని కూడా వాళ్ళ తాలూకా సంతోషాన్ని మాతో పంచుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఒక అంటే ఒక వాళ్ళలో ఒక స్పోర్టినెస్ రావాలి, ఇంకా చూసే వాళ్ళు కూడా ఉత్సాహంగా ముందుకు రావాలి ఉద్దేశంతో రాబోయే కాలంలో వాళ్ళకి అయ్యే ఒక ఇంటర్మీడియట్కి అడ్మిషన్కి అయ్యే ఖర్చు ఏదైతే ఉంటుందో చిన్న చిన్న అమౌంట్ ఒక 5,000 రూపీస్ ఈరోజు నా సొంత ఖర్చుల.